ప్రైస్ ది లార్డ్. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు. మోసే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ Biblemission Dyanalu ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు పదో రోజు కావున నిర్గమకాండం పదో అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం సామెతల గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ వచనం. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఐశ్వర్యవంతులు ధనఘనతలు యెహోవాయే. ఒకరు దరిద్రత నుండి దిశ తిరిగి దశపరులు కావాలన్నా దేవుని యొక్క చేతుల్లోనే ఉంటుంది. ఇవి పొందాలంటే మనిషి నడవడికను బట్టే. సోమరిగా ఇంట్లో కూర్చుని ఉంటే ఐశ్వర్యం వెతుక్కుంటూ రాదు. ఐశ్వర్యం రావాలంటే దేవుని సన్నిధిలో నివాసిగా ఉండాలి, ఆయన మార్గంలో పయనించాలి. అయితే చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే, దేవుని ప్రజలకు కాక ఇతరులు గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉన్నారు కదా, మరి వారికి ఎలాగో వచ్చింది అని ఉండవచ్చు. అయితే మీరు సృష్టి ఆరంభం నుంచి చూస్తే దేవుని బిడ్డలే ఈ యొక్క ప్రపంచంలో ఐశ్వర్యవంతులుగా ఉన్నతమైన స్థానంలో ఉంటున్నారు ఉన్నారు. వారు కలిగిన దేశాలే రాజ్యములుగా ఉన్నవి. అలాగే మన దేశంలో చూస్తే దేవుని నమ్ముకొనక ముందు, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మన ప్రతి కుటుంబాలలో ఆర్థిక పరిస్థితులు, ఇతర పరిస్థితులు ఏ విధంగా యేసుక్రీస్తు మార్పారో తెలుస్తుంది కదా. దేవుడు మనల్ని ఎంత గొప్పగా ఆశీర్వదించి ఐశ్వర్య ధనఘనతలతో ఆశీర్వాదాలతో నింపుతున్నాడో ఇట్టే అర్థమవుతుంది. ఐశ్వర్యం అంటే ఒక్క ధనమే కాదు, బంగారమే కాదు, ఆరోగ్యం, ఆయుష్, క్షేమము, నిమ్లత, శాంతి, సమాధానం, పిల్లలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. అలాగే ప్రార్థనలకు జవాబు నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి, విశ్వాసం, పరిశుద్ధాత్మను పొందుట, ఇవన్నీ ఐశ్వర్యమే. అయితే ప్రార్థించకుండా, దేవుణ్ణి అడగకుండా సోమరిగా ఉంటే ఐశ్వర్యం వచ్చి పడిపోదు. ఆయన ఎదుట మోకరిల్లగలగాలి. ఆయనకు మొరపెడితే, ఆయన మనకు సమీపముగా ఉంటే ఏమడిగినా ఇచ్చివేయువాడు తండ్రి. అవును, ఇప్పటి నుండైనా మనకి ఏది కావాలో ఆయనను కోరుకుంటే ఆశకును ప్రాణంను దేవుడు తప్పకుండా తృప్తిపరిచి ఉన్నతమైన స్థానంలో పెట్టి ఉన్నతమైన ఈవులతో నింపి గొప్ప తలాంతులు, ఐశ్వర్యములు, ధనఘనతలను ఇచ్చేవాడై ఉన్నాడు.
అందుకోవడానికి ఈ వాగ్దానం వింటున్న ప్రతి కుటుంబం, ప్రతి ఒక్కరి జీవితంలో, మీ కుటుంబాలలో దేవాది దేవుడు పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదములు వర్షింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడ, కృపోన్నతుడ, సర్వాధికారి, మాచే నీ సన్నిధిలో స్తుతులను ఆరాధన పొందుతున్న ఆరాధనీయుడ స్తోత్రములు. నీవు మాకిచ్చిన ఘనత నీ నామమున రక్షణ పొందడమే, అదే ఘనమైన స్థితి. అట్టి ఘనమైన స్థితిని పొందిన మేము ఒకరికొకరు ఘనపరుచుకుని మీ బిడలముగా సాక్షులుగా నిలవబెట్టుకునే శక్తిని మాకు దయచేయము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ స్వరూపమును ధరించుకుని ఆయన ఇచ్చిన ఘనతలతో వర్ధిల్ల చేసి గొప్ప సాక్షులుగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.